ఇదేనా క్రైస్తవ్యం? ఒకనాడు నెపోలియన్ తన సైనికులకు ప్రపంచపటంలోని చైనా దేశాన్ని చూపిస్తూ ఇలా అన్నాడు, ఇదిగో నిద్రిస్తున్న సింహం, దానిని నిద్రపోనివ్వండి. అది నిద్ర లేచిందంటే ప్రపంచాన్ని వణికించి వేస్తుంది. అలాగే ఈనాడు సాతాను తన అనుచరులకు క్రైస్తవ సంఘాన్ని చూపించి, ఇదిగో నిద్రిస్తున్న సింహం, దానిని నిద్రలేవనీయకండి. క్రైస్తవ సంఘం లేచిందంటే దాని ముందు పాతాళలోక ద్వారాలు నిలవలేవు అని చెప్తున్నాడు. ఇది ఎంత నిజం! క్రైస్తవ్యం కష్టాలలో పుట్టింది, కన్నీటితో పెరిగింది, త్యాగాలు మరణాలతో ప్రజ్వరిల్లింది, రాజులను, చక్రవర్తులను, రాజ్యాలను తలక్రిందులు చేసింది. శిలువ శక్తి ముందు మానవ యుక్తి వ్యర్థమని తేల్చి చెప్పింది. దానిని ఆపడం ఎవరి తరము కాదని నిరూపించింది. అటువంటి క్రైస్తవ్యానికి ఈనాడు తుప్పు పట్టింది. ఆనాడు శూరుడు వీరుడైన శాంసోను దెలీలా ఒడిలో నిద్రించినట్లు, ఆనాడు దేవుని మాటలు కలిగిన యోనా చుట్టూ ప్రళయం ముంచుకొస్తున్న చలనం లేని వాడుగా కునికినట్లు, ఈనాడు సంఘం చుట్టూ సాతాను విలయతాండం చేస్తున్న అనేక మంది క్రైస్తవులు, విశ్వాసులు, సేవకులు ఏమీ పట్టునట్టుగా నిద్రిస్తున్నారు. ఎంత భయంకరం! సాతాను తన కాలం దగ్గర పడిందని తెలిసి నెబుకద్నెజరు అగ్నిని 7 రెట్లు పెంచినట్లు సాతాను పాపమనే అగ్నిగుండాన్ని క్రైస్తవ్యాన్ని నాశనం చేయడానికి 7 రెట్లు పెంచాడు. అందుకే ఎటు చూసినా అవినీతి, అక్రమాలే. సృష్టి యావత్తు దీనిని భరించలేక మూలుగుతుంటే సంఘాన్ని వెన్నుతట్టి లేపవలసిన అనేక మంది సేవకులు, దేవుని ప్రజలు, క్రైస్తవులు గుర్రు పెడుతున్నారు. ఎంత దారుణం! ఇదేనా మన క్రైస్తవ్యం? ఇదేనా సేవాతత్వం? అవును, ఈనాటి క్రైస్తవ సంఘం నిద్రపోతుంది. కారణం, నిత్యం సంఘాన్ని క్రీస్తు రాక కొరకు ఆయత్తపరచవలసిన సేవకులు, క్రైస్తవులు సాతాను లోబర్చుకున్నాడు. కనుకనే సాతాను గర్జించు సింహం వలె సంఘాలలో పడి శాంతిని, సమాధానాన్ని, యవనస్తుల జీవితాలను పాడు చేస్తున్నాడు. ఐక్యతను, ప్రేమను, అనురాగాలను నేలరాలిస్తున్నాడు. అయ్యో, ఇది ఎంత ఘోరం! లోకానికి వెలుగైన మనమే చీకటితో చేతులు కలిపితే సాతాన్ని ఎదిరించి వాని పిడికిల్లో ఉన్న అమాయక ప్రజలను విడిపించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. క్రీస్తు మాట వినకపోతే ఎంత శాపం! అయ్యో, సాతాను ఎంతో శ్రమించి పనిచేస్తున్న ఈ రోజుల్లో అనేక సేవకులు నిద్రపోవడం ఎంత దారుణం! ఇకనైనా మెలకువ కలిగి ప్రార్థిద్దాం. ఇక సమయం లేదు. రక్షణ పొందిన మనమే ఇతరులను రక్షించాలి. వెలిగించబడిన మనమే లోకాన్ని వెలిగించాలి. క్రైస్తవ్యాన్ని బ్రతికించాలి. అందుకు నేడు నువ్వు కంకణం కట్టుకోవాలి. నమ్మకమైన సేవకుడిగా, క్రైస్తవుడిగా, శిలువ సైనికుడిగా జీవించాలి.
నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. లూకా సువార్త 12వ అధ్యాయం 37వ వచనం.